Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. ఈ యొక్క క్రిస్మస్ పండుగ వెలుగునిచ్చిన పండుగ. నిజమే, మనము చీకటిలో ఉన్నాము. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జననము గురించి, ఆయన గురించి యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం రెండులో చెప్తున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మనము చీకటిలో ఉన్నాము. అయితే ఇప్పుడు ఆయన తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలుస్తున్నాడని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము. చీకటిలో మనము చేయు కార్యాలను ఒకానొక దినాన దేవుడు వెలుగులోనికి తేబోతున్నాడు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలవడానికి ఆయన ఈ లోకంలో వెలుగుగా జన్మించాడు. వెలుగును నింపడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని ప్రభు చెప్తున్నాడు. అదేవిధముగా మీరు లోకమునకు వెలుగై ఉన్నారని కూడా చెప్తున్నారు. ఆయన వెలుగైనప్పుడు ఆయన బిడ్డలమైన మనము కూడా వెలుగుగానే ఈ లోకంలో ఉండాలి. చీకటి మన జీవితంలో ఉండకూడదు. అంధకారము మన జీవితంలో ఉండకూడదు. చీకటి బ్రతుకులలో వెలుగును ఇవ్వడానికి వెలుగుగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించాడు. ఆయన వాక్యం వెల్లడి అగుట చేత వెలుగు కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. వెలుగు మన జీవితంలో కావాలంటే చీకటి మనలో నుండి వెడలిపోవాలి. వెలుగైన యేసుని నీలోనికి, నీ ఇంటిలోనికి క్రిస్మస్ దినాలలో ఆహ్వానించాలి. ఒక క్రిస్మస్ దినాలలోనే కాక ప్రతినిత్యము యేసుని మనలోనికి ఆహ్వానించాలి. అప్పుడు మన జీవితము వెలుగుగా మారుతుంది. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.